ఎదురెదురుగా వచ్చిన మూడు గ్రహాలు. ఈ మూడు రాసుల వారికి కనక వర్షమే. నవగ్రహాలు నిర్దిష్ట విరామం తర్వాత రాసులను మార్చుకుంటూ ఉంటాయి. వారి వల్ల శుభ అశుభ యోగాలు ఏర్పడటం సహజంగా జరుగుతుంది. ఆగస్ట్ నెలలో అనేక గ్రహాలు రాసులను మార్చుకుంటూ శుభ యోగాలు ఇస్తున్నాయి. ప్రస్తుతం గ్రహాల రాకుమారుడు బుధుడు సింహ రాశిలో తిరోగమన దశ మొదలుపెట్టాడు. ఇక శని కుంభరాశిలో, శుక్రుడు సింహ రాశిలో సంచరిస్తున్నారు. బుధుడు, శని, శుక్రుని గమనం కాలానుగుణంగా మారుతూ ఉంటుంది. ఈ మూడు గ్రహాలు రాశిచక్రం లేదా నక్షత్ర రాశిని మార్చినప్పుడల్లా అన్ని 12 రాశులు సానుకూల లేదా ప్రతికూల ప్రభావాలను ఎదుర్కొంటాయి. ఇటీవల శుక్రుడు సింహ రాశిలోకి ప్రవేశించాడు. అక్కడ గ్రహాల యువరాజు బుధుడు అప్పటికే కూర్చున్నాడు. అటువంటి పరిస్థితిలో శని, బుధ, శుక్ర గ్రహాలు ఎదురెదురుగా ఉంటాయి. ఈ మూడు గ్రహాల పరిస్థితి వల్ల కేంద్ర త్రికోణ రాజయోగం, సంసప్తక రాజయోగం ఏర్పడింది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ యోగాలు శుభప్రదమైనవిగా చెబుతారు. శని, శుక్ర, బుధ గ్రహాల సంచారం వల్ల ఏర్పడిన ఈ రెండు రాజయోగాలు కొన్ని రాసుల వారి అదృష్టాన్ని ప్రకాశవంతం చేయబోతున్నాయి. వీటి ప్రభావంతో ఏ రాసులు లాభపడుతున్నాయో చూద్దాం. సింహరాశి. సింహరాశి వారికి శని, శుక్ర, బుధ గ్రహాల సంచారం వల్ల ప్రయోజనకరంగా ఉంటుంది. ఉద్యోగ ప్రదేశంలో వచ్చే కష్టాలు వాటంతటా అవే తీరుతాయి. వ్యాపారంలో ధనలాభం పొందే అవకాశం ఉంది. ఉద్యోగంలో ఉన్న వ్యక్తులు తమ యజమాని, సహోద్యోగుల మద్దతును పొందుతారు. కుటుంబంతో కలిసి ట్రిప్కు వెళ్లవచ్చు. అదే సమయంలో వైవాహిక జీవితంలో కూడా మాధుర్యం పెరుగుతుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి శని, బుధ, శుక్రుల సంచారం లాభదాయకంగా పరిగణించబడుతుంది. బుధుడు, శుక్రగ్రహం శుభ ప్రభావం కారణంగా వ్యాపార సంబంధిత ప్రణాళికలు ఊపందుకుంటాయి. ఈ సమయంలో చేసుకునే ఒప్పందాలు లాభాలను తీసుకొస్తాయి. అదే సమయంలో మీ కీర్తి పెరుగుతుంది. ఇది మీకు సమాజంలో గౌరవాన్ని పొందుతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. అదే సమయంలో కొంతమంది తమ కుటుంబంతో సమయం గడుపుతారు. శని అనుగ్రహం వల్ల నిలిచిపోయిన పనులు ఊపందుకుంటాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి శని, శుక్ర, బుధ గ్రహాల సంచారం చాలా శుభప్రదంగా ఉంటుంది. వ్యాపారంలో ఇబ్బందులు తొలగుతాయి. బుధ, శని అనుగ్రహంతో విద్యార్థులు చదువుపై ఏకాగ్రత వహిస్తారు. మీరు పిల్లలకు సంబంధించిన కొన్ని శుభవార్తలను అందుకుంటారు. ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. అదే సమయంలో ఆర్థిక సమస్యలు కూడా క్రమంగా తొలగిపోతాయి. డబ్బు ఆదా చేసుకునే అవకాశం దక్కుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.